జయశంకర్ భూపాలపల్లి జిల్లా ముస్లిం సోదరులకు, వారి కుటుంబ సభ్యులకు భూపాలపల్లి మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు. ముస్లింల పవిత్ర దినం రంజాన్ పండుగ సందర్భంగా భూపాలపల్లి బాంబులగడ్డలోని ఈద్గాలో నిర్వహిస్తున్న ప్రత్యేక ప్రార్థనా కార్యక్రమంలో వారు పాల్గొన్నారు. ఈ సందర్భంగా గండ్ర మాట్లాడుతూ బీఆర్ఎస్ ప్రభుత్వంలో ముస్లింల శ్రేయస్సు కోసం కేసీఆర్ ఎన్నో కార్యక్రమాలు చేపట్టారని, ముస్లిం మైనారిటీ పేదింటి ఆడబిడ్డల పెళ్లి కోసం షాదీ ముబారక్ పథకం ద్వారా లక్ష నూట పదహారు రూపాయలు అందించారని, ప్రతి సంవత్సరం రంజాన్ పండుగ సందర్భంగా ముస్లిం కుటుంబాలకు దుస్తులు అందజేశారని గుర్తు చేశారు. ప్రతిపక్షంలో ఉన్నా సరే మీ కష్టనష్టాల్లో ముస్లిం మైనారిటీ ప్రజల అభ్యున్నతి కోసం బీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటుందని రమణారెడ్డి తెలిపారు.
రంజాన్ పండుగ చివరి రోజు నాడు ఉపవాస దీక్షను విరమిస్తూ ఎంతో ఘనంగా రంజాన్ వేడుకలు జరుపుకున్న సందర్భంగా సోదరులందరికీ కూడా హృదయపూర్వకంగా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీ అందరికీ తెలుసు, గతంలో ఉండేటువంటి కేసీఆర్ గారి ప్రభుత్వం మైనార్టీల యొక్క సంక్షేమానికి నిర్విరామ కృషి చేసి ప్రతి రంజాన్ పండుగ నాడు సందర్భంలో పేద ముస్లింలకు మరి వారికి గిఫ్ట్స్ ఇవ్వడం, మరి ప్రభుత్వం తరఫున కూడా ఇఫ్తార్ విందులు నిర్వహించడం, ఆ రకంగా అనేక మైనార్టీ రెసిడెన్షియల్ స్కూల్స్ కూడా ఏర్పాటు చేసి మైనార్టీల యొక్క అభ్యున్నతి కొరకు కేసీఆర్ గారు పనిచేసినటువంటి విధానాలు మీ అందరికీ తెలుసు. ఈ రోజు ప్రతిపక్షంలో ఉన్నా ఎక్కడ ఉన్నా మైనార్టీల యొక్క సంక్షేమానికి బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారు తప్పకుండా మీ వెంట ఉంటారని, మీ అందరికీ కూడా పూర్వ శాసనసభ్యుడిగా మీ యొక్క పురోగతిలో మీ మంచికి చెడ్డకు మేము ఎప్పుడు కూడా ఉంటామని మీ అందరికీ తెలియజేస్తూ, మరొకసారి మీ అందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకున్నాం.